చేసేసారు. ఇప్పుడు బసవరాజు అని ఆయన అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలు స్వీకరించాడు.
వైస్ ప్రెసిడెంట్ ఏమో అయ్యి ఉంటాడు.
అవును.
అది మామూలుగా ఉంటుంది కదా, ప్రెసిడెంట్ లేకపోతే వైస్ ప్రెసిడెంట్. ఇప్పుడు ఆయన ఆల్రెడీ రిమాండ్కి వెళ్ళాడు కాబట్టి పెట్టుంటారు, అదేమంతా మనం కూడా చెప్పాము కాబట్టి చేసి ఉంటాం.
ఓకే, ఓకే. సో అంటే అంతిమంగా ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి దీని రిఫ్లెక్షన్స్ సినిమా పరిశ్రమ మీద ఎలా ఉండబోతున్నాయి? దీని ఒక మీరు అన్నట్టు ఇది ఒక హెచ్చరిక లాంటిదా ఈ పనులు చేసే వాళ్ళందరికీ అనుకోవచ్చా మనం?
డెఫినెట్గా హెచ్చరిక. ఎందుకంటే కెరియర్స్ మనందరం చాలా ఆశలతో వస్తాం ఇండస్ట్రీకి, ఎవరు వచ్చినా కానీ. ఇప్పుడు నేను ఇంకా ఆశలే ఉంటాయి కానీ మేము వచ్చిన వయసులో, ఇప్పుడు వస్తున్న పిల్లల వయసులో చాలా ఆశలతో వస్తారు. వచ్చినాక ఇక్కడ కొన్ని రకరకాలు జరుగుతూ ఉంటాయి,
ప్రలోభాలు జరుగుతూ ఉంటాయి, ఆకర్షణలు జరుగుతూ ఉంటాయి, ఆకర్షణలు ఉంటాయి.
ఉండాలి, భయం జరుగుతూ ఉంటాయి, ఆకర్షణలు ఉంటాయి, భయం ఉంటుంది, పైకి ఎదగాలని కోరిక ఉంటుంది. అందులో మనం ఇళ్ళు వదిలిపెట్టేసి ఇళ్ళతో పోటాడుకుని వస్తాం, ఊర్లు వదిలిపెట్టి వచ్చి వస్తారు చాలామంది, మళ్ళీ వెనక్కి వెళ్ళలేరు. సో ఇక్కడే ఉండాలనుకుని కింద ఈదుతూ కూర్చుంటారు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమంది చాలా అద్భుతంగా చేసి వస్తారు, మనకు వాళ్ళు కనపడుతూ ఉంటారు, అద్భుతంగా పైకి వెళ్ళిపోయారు, మనం కూడా వెళ్తామేమో. సో వాళ్ళు కూడా చెప్తారు, కొంచెం సాడ్ స్టోరీస్ ఉంటాయి, మంచి బ్రిలియంట్ స్టోరీస్ ఉంటాయి.
అవును.
మనం ఏ రకంగా వెళ్ళేవాళ్ళు ఆ రకంగా వెళ్తానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ అంత భయపడకూడదు అనేది ఫస్ట్ పాయింట్.
అదే.
ఇప్పుడు చాలామంది చెప్తున్నారు ఎందుకు భయపడాలి, నేను కాదని మేము బతకలేదా అని చాలామంది చెప్తున్నారు. నిజంగా అది ఉండాలి, ఆ ధైర్యం రావాలి. ఒకవేళ ఇటువంటి జరిగితే కంప్లైంట్ ఇచ్చే ధైర్యం కూడా ఉండాలి. బేసిక్గా అది కావాలి.
అదే.
కంప్లైంట్ ఇవ్వకూడదు, బయటికి రాకూడదు. మనం ఏమంటున్నాం ఇప్పుడు రెండు వర్గాలుగా చాలామంది చెప్తున్నారు, రెండు వర్గాలుగా చీలిపోయింది ఇండస్ట్రీ అనేది కొంతమంది చెప్తున్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. చీలిపోవటం కాదు, ఇక్కడ ఏం జరిగిందంటే రెండు ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. మనం మనుషులం కదా. ఇప్పుడు మనం నేనేమంటాను, ఒక వ్యక్తిగా, ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్న మనిషిగా మనం అల్లరి చేసుకోవటం ఎందుకు, ఇది బయటికి రావటం ఎందుకు, ఇవన్నీ ఎందుకు చేయాలి ఇట్లాగూ, అయినా ఇంతకాలం కలిసి ఉన్నాక ఇప్పుడు ఏంటి దొబ్బిడాయి
అవును. అవును. ఇలాంటివి వస్తాయి.
అని ఒక నేను అంటాను ఒకవైపు.
నాణ్యానికి ఒకవైపు ఇదంతా.
నువ్వు ఇంకో నేనేమంటానంటే ఇట్లా చేయటం కరెక్టా, చిన్నపిల్లల్ని మోసం చేసేసి ఇంత చేస్తారా, డామ్ డూమ్, అసలు వాళ్ళని పని చేసుకునేవరా, ఎట్ట చేయనివరా, ఆడపిల్లకి ఎంత అన్యాయం జరుగుతుందా, అది కరెక్టు, ఇది కరెక్టు.
అదే.
ఏది కరెక్ట్ అంటే తప్పు జరిగిందా లేదా అని చూసుకున్నాక మనం చెప్పాలి. అట్లా రెండుగా విడిపోయింది. సో ఈ ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు ఒక బ్యాచ్, ఈ ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు ఒక బ్యాచ్. సో బేసిక్ ఇద్దరికీ కావాల్సింది ఏంటంటే ఇండస్ట్రీలో మంచిగా ఉండాలని, ఇండస్ట్రీలో సరిగ్గానే ఉండాలంటున్నారు కాబట్టి సో ఇద్దరు చెప్పాల్సింది ఏంటంటే, రెండు వర్గాలు చెప్పాల్సింది ఏంటంటే, ఇండస్ట్రీలో ఈ అల్లరి లేకుండా ఇటువంటి కండిషన్స్ ఒకవేళ ప్రివేల్ అయితే అవి జరగకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అనేది అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు.
అవును.
అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు, ఎవరు కాదంటలా.
అవును.
సో అందరూ యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు ఒక కమిటీ వేసి చెప్తే కొంప మునిగింది ఏం లేదు కదా, ఇట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అని చెప్తున్నారు. మనకి నచ్చితే తీసుకుంటాం, లేకపోతే లేదా. అంటే మనం రికమెండేషన్స్ ఇచ్చేది కమిటీ ఛాంబర్కి ఇస్తుంది. ఛాంబర్ అంటే మళ్ళీ మనమే అందరం ఛాంబర్లో మనమే కూర్చునేది. అది తప్పు వాళ్ళు చెప్పింది తప్పు అంటే తప్పు అని తీసేస్తాం, రైట్ అనుకుంటే అట్టు పెడతాం, అంతే కదా. దాని మీద ఎంత గొడవ పడాల్సి మనం ముక్కలు ముక్కలు అయిపోవాల్సిన అంత అవసరం ఏం లేదు.
ఇక్కడ ఏంటంటే Tammareddy Bharadwaj లాంటి ఒక ఫిగరు, ఒక పెద్ద ఆయన ఇక్కడ ఉన్నప్పుడు రిడ్రసల్ ప్యానల్లో ఉన్నారు. ఆయన తలుచుకుంటే ఇది అసలు పోలీస్ కేసు దాకా వెళ్ళేది కాదు అనే వర్షన్ కూడా ఒకటి వినిపిస్తూ ఉంది. దీన్ని ఎలా తీసుకుంటారు మీరు?
అంటే నేను ఒకప్పుడు చాలా పవర్ఫుల్గానే ఉండేవాడినేమో, ఇప్పుడు నేను చాలా మామూలు మనిషిని. 10 ఏళ్ళ నుంచి నేను ఇండస్ట్రీలో పెద్దగా సత్సంబంధాలు కొంచెం దూరంగానే ఉంటున్నా. అఫ్కోర్స్ అందరితో బాగానే ఉంటున్నా, అది వేరే సంగతి. సో నేను ఎంతవరకు నేను చేయగలను, ఇప్పుడు కొంత ఉంటుంది, మనం చెప్తాం ఏదన్నా ఉండగానే ఒక పని ఉంటే ఇట్లయితే అవుతుంది, ఇట్లయితే ఇట్లా అవుతుంది అని చెప్పి. సో అండ్ నాకు చాలా వరకు అర్థం అవుతుంది
ఇష్యూ ఏంటి అనేది, వెనక ఉన్న ఏం జరిగి ఉంటుంది అనేది.
ఇష్యూ, అర్థం నాకు ఇది ఇట్లా జరిగి ఉంటుంది ఇట్లా అని చెప్తే అవతల వాళ్ళు వినాలి కదా మన మాట. వింటారని గ్యారంటీ లేదు. నువ్వు వచ్చారు కదా అని చెప్పి నువ్వు చేయకపోతే రేపు పో అని అంటానికి ఏం లేదు. ఇదైతే ఇది జరుగుతుంది, ఇదైతే ఇది జరుగుతుంది, మనం మ్యాటర్ చెప్తాం క్లియర్గా.
ఓకే.
సో ఇది జరిగింది, జరిగి ఉంటుంది, అందుకని దీన్ని పట్టించుకోకుండా పని చేసుకో అనేది ఒక పద్ధతి. లేదు మా మాటలు నువ్వు నమ్మవు, నేను ఏదో అవతల వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను అనుకుంటే ఇది ఇట్లా ఉంటుంది, ఇక్కడికి వచ్చి కంప్లైంట్, ఇది సీరియస్ అలర్ అయిపోతారు, తర్వాత మీ ఇష్టం. ఈ రెండిట్లు ఏదైనా తేల్చుకో, అంతవరకే చెప్పగలను. కానీ నేను ఇది తీసుకుంటే మళ్ళీ నువ్వేదో సైడ్ వెళ్ళావు అంటారు, నాకు ఎందుకు అవసరం ఇదంతా.
ఓకే. అయితే మీరు మీ ప్యానల్ తరపున చెప్పాల్సినంత చెప్పారా బాధితురాలకి? ఇక్కడ ఎవరైతే బాధితురాలు
ప్యానల్ తరపున కాదు, నేను భరద్వాజ్గా నేను చెప్పాను.
వ్యక్తిగతంగా చెప్పారు మీరు, ఆమెకు కూడా చెప్పారు, ఆమెకి ఇట్లా
ఫస్ట్ వచ్చినప్పుడు చెప్పాను, మొదట్లోనే చెప్పాను.
సో ఆమె రెడీ అన్నారా? అన్నిటికీ సిద్ధపడే.
నేను రెండు మార్గాలు చెప్పాను, వాళ్ళకి ఏం తెలుసుకుని మా ప్యానల్కి వచ్చింది.
అదే మీ ప్యానల్ని సంప్రదించిన తర్వాతనే కదా ఆమె, నేను అంటుంది పోలీస్ కేసు పెట్టింది ఆమె. అదే నేను అంటుంది. అంటే మీరు చెప్పాల్సింది చెప్పిన తర్వాతనే అంతా కూడా.
మా ఇన్వెస్టిగేషన్ నేను చెప్పడం ముందు అబ్బా, ప్యానల్కి వెళ్ళక ముందే చెప్పాను అబ్బా.
ఓకే.
ప్యానల్కి వెళ్ళాలా లేకపోతే మామూలు నువ్వు చెప్పే మన మామూలు పెద్దరికంతో మనం సాల్వ్ చేయాలా అనేది రెండు ఉంటాయి కదా.
అవును.
సో ఇదా ఏదో తేల్చుకోమన్నాం, ప్యానల్కి వెళ్తా ఉన్నారు, వెళ్ళిపోమన్నాం.
ఓకే. ఒకసారి వన్స్ ప్యానల్కి వెళ్ళిన తర్వాత ఇక జరిగేది ఇక్కడ ఉండదు ఇక.
మన చేతుల్లో
ఓకే.
నువ్వు అన్నట్టు నువ్వు తేల్చేయచ్చు కదా, తేల్చొచ్చు, నిజంగా తేల్చొచ్చు.
అంటే గతంలో ఇలాంటి గతంలో
తెలిసే అవకాశం అవతల వాళ్ళు ఇవ్వాలి కదా, తెలిసే అవకాశం అవతల వాళ్ళు ఇవ్వాలి కదా.
అవును. అంటే గతంలో అయితే మీ మాట చెల్లుబాటు అవుతూ కూడా వచ్చింది కదా! మీ మాట వింటూ వచ్చేవారు కదా!
చెల్లుబాటు అయ్యేదేమో, సరిగ్గా కూర్చుంటే అయ్యేదేమో.
హ్మ్.
బట్ నేను నా నెత్తినేసుకుంటానికి నాకు ఇష్టం లేదు. ఇది కనపడుతుంది కేసుగా, ఒక కేసు
ఆ అమ్మాయి పక్కన పెడితే అంటే జానీ మీరు ఆయన వర్షన్ విన్నారు కదా! ఆయన ఏమంటున్నాడు? ఆయన అది కమిట్ అవుతున్నాడా? కన్ఫెస్ అవుతున్నాడా అసలు ఏమన్నా నేను చేశాను అనేది?
ఇంకా అవ్వలేదు కదా, జడ్జిమెంట్ అయినాక చెప్తాను. ఇప్పుడు నాకు 15 రోజుల తర్వాత అన్ని వివరాలు, మొత్తం వివరాలు చెప్తాను.
ఓకే.
ఇప్పుడు చెప్పను, ఇప్పుడు చెప్పకూడదు.
ఓకే.
ఎందుకంటే
అదే. అదేలే.
ఆ అమ్మాయి ఏంటంటే మామూలుగా బయటకు వచ్చేసింది, ప్రింట్ అయిపోయింది కాబట్టి మనం మాట్లాడకూడదు.
అదే.
నేను మాట్లాడినా మాట్లాడిపోయినా ప్రజలందరికీ తెలుసు.
హ్మ్.
ఈయన ఏం చెప్పాడో ఎవరికి తెలియదు కదా.
అదే. హ్మ్.
నేను కొత్తగా చెప్పి మళ్ళీ దాని మీద అన్ని ఛానళ్ళు దాన్ని పెట్టి ఇది అబద్ధం, ఇది నిజం, ఇవన్నీ మనకి ఎందుకు చెప్పి అవసరం?
అదే. హ్మ్. సో, మొత్తానికంటే ఇది మీకు కూడా ఒక వ్యక్తిగతంగా అయితే బాధ కలిగిస్తుందా? ఇలా ఈ కేసు ఇలాంటి టర్న్ తీసుకుందని?
బాధ కలుగుతుంది. ఇప్పుడు ఇన్నేళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాము, ఇండస్ట్రీలో ఉండి ఎంత అల్లరి జరుగుతా అంటే అసహ్యం వేస్తుంది.
హ్మ్.
ప్రతి వాళ్ళు వచ్చి దాన్ని దీన్ని చెప్పి దానికి ఇంకొకళ్ళకి అంటగట్టి, ఇప్పుడు ఎవరో నాకు జనసేన మీద, పవన్ కళ్యాణ్ మీద కోపం అంటాడు ఒకడు, నేను గుంట నక్క అంటాడు ఒకడు, విషం కక్కుతున్నాను అంటాడు ఇంకొకడు.
హ్మ్. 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 హ్మ్.
మనకి ఏం సంబంధం ఉంటుంది? మనకి ఏం సంబంధం ఏమన్నా ఉందా?
ఆ! హ్మ్.
నాకు అసలు ఎవరు అంటే ఎవరు నమ్మను కూడా నమ్మరు.
హ్మ్.
జానీ అనే అతను ఇంత పెద్ద డ్యాన్స్ మాస్టర్ అనేది నాకు తెలియదు అసలు.
ఓకే.
మీరు చూస్తే ఒక ఛానల్లో నేను ఎక్కడో అడిగితే ఆ రోజు అవార్డ్స్ వచ్చిన రోజు న్యూస్ వచ్చింది, ఫిలింఫేర్ నేషనల్ అవార్డ్స్ అని వచ్చింది. కాదు,
ఫిల్మ్‌ఫేర్ కాదు. నేషనల్ అవార్డ్ అది.
కాదు కాదు, ఆ రోజు వచ్చిన రోజు న్యూస్ వచ్చింది ఫిలింఫేర్ నేషనల్ అవార్డు.
హ్మ్. హ్మ్.
ఫిలింఫేర్లో నేషనల్ అవార్డు నేను లైవ్లో చెప్పాను, రికార్డెడ్ ఉంది చూసుకోండి. ఫిలింఫేర్లో నేషనల్ అవార్డు ఉండదు, అయినా అది ఏదో చెప్తున్నారు కాబట్టి అతని కంగ్రాచులేషన్స్ అని పెట్టాను నేను.
హ్మ్. అంటే నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్‌కి, ఫిల్మ్‌ఫేర్ అవార్డ్స్‌కి తేడా తెలియని వాళ్ళు ఫిల్మ్‌ఫేర్ నేషనల్ అవార్డ్స్ అని పేరు పెట్టి పెట్టుంటారు అంతే.
తెలియని వాళ్ళు ట్విట్టర్లో
హ్మ్.
పెట్టింది, అది తీసుకుని వచ్చి నాకు నేను అది రికార్డింగ్లో ఉండగా పట్టుకొచ్చి గబుక్కుని చూపించారు.
ఫిల్మ్‌ఫేర్ అన్ని ఏ భాషకు ఆ భాష ఇస్తారు తప్ప ఆ!
అదే అదే తెలుసు నాకు, అవన్నీ తెలుసు. అందులో జడ్జిగా అక్కడ అందులో జ్యూరీలో కూడా ఉండేవాడిని కాబట్టి నాకు తెలుసు.
హ్మ్.
మళ్ళీ ఏమైనా మార్చారేమో, రోజుల పరిస్థితులు మారుతున్నాయి, ఫిలింఫేర్ వాళ్ళు మార్చారేమో, ఏదైనా నేషనల్ అవార్డు ఫిలింఫేర్ అంటున్నారు కాబట్టి కంగ్రాచులేషన్స్ అని ఒక మాట చెప్పాను నేను ఆ రోజు.
హ్మ్.
నేను మళ్ళీ ఇప్పుడు ఈ కేసు అవుతున్నప్పుడు కూడా నేను మళ్ళీ చెక్ చేస్తే, నేను మొన్న అనుకుంటా చెక్ చేస్తే ఇది నేషనల్ అవార్డే, పక్కా నేషనల్ అవార్డే అని.
నేషనల్ అవును. నెల రోజుల క్రితమే కదా అతనికి అనౌన్స్ చేసింది. ఆ! హ్మ్.
సో ఇప్పుడు మాకు ఎంత గర్వంగా ఉంటుంది ఈ ఇండస్ట్రీలో ఇక్కడ అసలు మన వాళ్ళని పని చెయ్యము, చెయ్యనివ్వము అని చెప్పినాక ఈ మనం వచ్చి మనం భాష కానీ వేరే భాషకి వెళ్ళి మన కుర్రాడు వెళ్ళి అక్కడ పని చేసి నేషనల్ అవార్డు సాధించాడంటే డెఫినెట్గా అందరికంటే ఎక్కువ నేను ఆనందిస్తాను.
అంతే. ఆ! హ్మ్. హ్మ్. అవును.
నాకు ఎందుకంటే నాకు వచ్చినట్టే ఫీల్ అవుతా.
అవును.
అంత ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే పర్టికులర్ డ్యాన్సర్స్ ఫైటర్స్ని ఎంత హింసించారో నాకు తెలుసు.
20 సంవత్సరాల క్రితం వాళ్ళ ఊహాతీతాలు, వాళ్ళ కష్టాలు.
అది బయట వాళ్ళకి వెళ్ళి చేయటం అనేది అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్.
అవును.
మనది ఇక్కడ మన చేయాలంటేనే వాళ్ళని పెట్టుకుంటారో సస్తారా అని బెదిరించారు మనకు 15 ఏళ్ళ కింద వరకు.
అవును.
సో ఇప్పుడు కొంచెం మనం దారిలోకి వచ్చి మనం చేసి ఇవాళ మనం పరభాషకి వెళ్ళి చేసి అక్కడ పేరు తెచ్చుకోగలుగుతున్నాం అంటే, నేషనల్ అవార్డు తెచ్చామంటే ఎంత గర్వంగా ఉండాలి మనకి.
అవును. అవును.
అంత గర్వంగా ఉండే పరిస్థితుల్లో ఈ కేసుని ఇంకో రకంగా చూస్తాం మనం.
అవునుగా.
ఇప్పుడు నేను పర్సనల్గా గెలిచినట్టే, నేను ఎవరో చాలామంది తెలిసి ఉండకపోవచ్చు ఇవాళ సమాజంలో, బట్ దీంట్లో నేను ఈ తరానికి నేను పడ్డ పాటలు దీనికోసం, అంటే నేను పర్సనల్గా పాటలు అంటే ఏదో ఉద్ధరించానని నేను అంటున్నాను.
అంటే ఈ తరానికి.
నేను యూనియన్ల కోసం కానీ ఈ హైదరాబాద్లో ఇండస్ట్రీ ఉండటం కోసం నేను నా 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 కంట్రిబ్యూషన్ ఉంది నాకు ఉందని నేను నమ్ముతాను.
ఏది ఈ యూనియన్ల కోసం ఈ విషయాల్లో మీ వంతు మీరు చాలా.
ఎవరు నమ్మినా నమ్మపోయినా నాకు తెలుసు ఆ కష్టం ఏంటో. అది మన కుర్రాళ్ళకు వచ్చిందంటే నిజంగా I feel very proud.
అదే.
సో దాన్ని పట్టుకుని ఇప్పుడు ఏదో వస్తే నాకు వాళ్ళ మీద విషయం వీళ్ళ మీద విషయం అని వీళ్ళంతా అంటే మనం ఏం చెప్తాం, రాజకీయాలు తీసుకొచ్చి మనకి ఏం సంబంధం?
దాంట్లో రాజకీయాలు మళ్ళీ వాళ్ళు.
మన పిల్లలు అద్భుతంగా చేస్తున్నారు, ముందు గొంతులేస్తున్న టైంలో రాజకీయాలు తీసుకొచ్చి దాన్ని దీన్ని మాట్లాడుతా అంటే బాధేస్తుంది. అది కాకుండా కూడా అసలు ఇండస్ట్రీలో ఇటువంటి బయటికి రావటం, అలరవటం అనేది కూడా నాకు బాధేస్తుంది.
అదే.
కానీ తప్పని పరిస్థితి, మనం ఏం చేసుకోవాలి, మనం కొన్ని మనం ఏం చేయలేము, మన చేతుల్లో ఉండవు.
అదే. అంటే ఆల్మోస్ట్ 2000 సంవత్సరంకు ముందు వరకు కూడా ఇక్కడ అన్ని రకాలుగా స్ట్రగుల్ అవుతూనే ఉన్న వీళ్ళంతా కూడా డ్యాన్సర్లు కానివ్వండి, మీరు అన్నట్టు ఫైటర్స్ కానివ్వండి, ఎంతగా స్ట్రగుల్ అయ్యారు వాళ్ళకి.
అందరూ చాలా చాలా పని చేయని వాళ్ళు ఆపేసేవారు షూటింగ్ల మధ్యలో వెళ్ళగొట్టారు. మనవాళ్ళని మన ఇంట్లోంచి వెళ్ళగొట్టే పరిస్థితి కదా. మనం హైదరాబాద్లో మనం పని చేసుకుంటే అంటే ఎవడో వచ్చి నువ్వు పని చేస్తానికి వీల్లేదంటే అసలు ఏ పరిస్థితులు ఉండేవాళ్ళం మనం ఇక్కడ. ఎంత మీకు పర్సంటేజ్ ఇస్తాం, మీరు 30% తీసుకోండి, 50% తీసుకోండి, మేము ఇస్తాము, మేము ఇచ్చిందే తీసుకోండి అని ఎదిలిచ్చినట్టు చేసి ఎంత హీనంగా చూశారు.
అని ఏదో విదిలిచ్చినట్టుగా ఇట్లా.
ఇవాళ మనం ఇస్తామనే పరిస్థితికి వచ్చాం కదా.
అదే మీ నుంచి కావాలని చెప్పి అడుగునే పరిస్థితికి ఎదిగింది ఇది ఈరోజు.
పరిస్థితికి వచ్చారు. మన ప్రొడ్యూసర్లు కూడా పర్సంటేజ్ తీసుకుని అక్కడి నుంచి తెచ్చుకుంటాం మాస్టర్లు అనేవారు వీళ్ళు. ఇవాళ మనల్ని తీసుకెళ్తున్నారు అక్కడోళ్ళు, ఎక్కడోళ్ళు హిందీకి వీళ్ళు వెళ్తున్నారు, తమిళకి వీళ్ళు వెళ్తున్నారు, అన్నిటికీ మనల్ని వెళ్తున్నారు ఇక్కడి నుంచి.
ఫైటర్స్ కానివ్వండి, డాన్సర్స్ కానివ్వండి.
సో ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ తీసుకెళ్ళాం ఇండస్ట్రీని?
అదే మీకు అవన్నీ తలుచుకుంటే ఏమనిపిస్తుంది, మీరు పడ్డ స్ట్రగుల్స్ ఏవైతే ఉండే హైదరాబాద్ ఇక్కడికి వచ్చిన కొత్తలో?
డెఫినెట్ చాలా గర్వంగా ఉంటుంది.
అదే.
ఆ తర్వాత లేటర్ స్టేజ్లో మనం లేకపోయినా మన పిల్లలు అంత డెవలప్ అయ్యారు కదా.
డెవలప్ అయ్యారు.
ఈ ఫైట్లు డ్యాన్సులకి మనం క్లాసులు పెట్టేవాళ్ళం. నీకు తెలియదే, మన ఎవరు సంతోషం సురేష్ కూడా మాకు క్లాసులో ఉండేవాడు. ఎఫ్డిసిలో డ్యాన్స్ క్లాసెస్ పెట్టాం, దాసనారాయణ గారు పెట్టి అక్కడ రోజు రిహార్సల్ చేయించేవాళ్ళం 40 మంది కుర్రాళ్ళకి, డ్యాన్సర్స్ లేరని.
ఓకే.
అందులో సంతోషం సురేష్ కూడా ఒక మనిషి.
ఓకే. డ్యాన్స్ నేర్చుకునేవాడా?
అట్లా చేసాం. ఆ తర్వాత పాపం రాకేష్ మాస్టరు తిరుపతి నుంచి అమ్మాయిలను తీసుకుని వచ్చాడు, 30 మంది అమ్మాయిల్ని తీసుకొస్తే వాళ్ళని అక్కడ పెట్టారు. అక్కడ మన ఇప్పుడు డ్రైవర్స్ యూనియన్ ఉంది కింద షట్టర్లో, వాళ్ళ 30 మంది అక్కడే ఉండేవారు.
ఓ డైరెక్టర్స్ యూనియన్ దగ్గరలో ఇప్పుడే డ్రైవర్స్ యూనియన్.
డ్రైవర్స్ యూనియన్ నగర్లో ఉండి అందులో ఉండి వాళ్ళంతా అక్కడ చేసి వాళ్ళతో వచ్చి అతను తీసుకొచ్చాడు.
ఓకే.
మన ముక్కురాజ్ మాస్టరు ఆయన పిల్లల్ని ఆయన దగ్గర తీసుకొచ్చేవారు. సో వీళ్ళందరూ తీసుకొచ్చి వీళ్ళు చేసిన కష్టం ఎంత కష్టం ఉంది వాళ్ళ ఇండస్ట్రీ నిలబడతా, I mean ఆ యూనియన్ నిలబడటానికి, డ్యాన్సర్స్ ఇవాళ రావటానికి, ఆ పిల్లలంతా వీళ్ళంతా ఆయన అసిస్టెంట్లే కదా.
యూనియన్ అనేది
ఇప్పుడు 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 ముక్కురాజ్ గారు అసిస్టెంట్లు ఈ పిల్లలంతా.
ముక్రాజా అంతే, రాకేష్ దగ్గర నుంచి అందరూ కూడా
ఇవాళ టాప్ ఉన్న వాళ్ళంతా ఆయన. రాకేష్ బయట నుంచి వచ్చాడు, వచ్చి అసిస్టెంట్ అయ్యాడు, అది వేరే సంగతి. సో అందరూ ఇవాళ నెంబర్ 1, ఇండియా నెంబర్ 1లో కూడా ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళే.
పనిచేస్తున్నారు.
సో ఆయన కంట్రిబ్యూషన్ ఆ యూనియన్కి అంత ఉంది. సో వీళ్ళందరూ చేసిన కష్టాలు ఇవాళ వచ్చినాయి. ఫైటర్స్ యూనియన్ అప్పుడు రాజు మాస్టర్ అప్పుడు వచ్చేసాడు. మధ్యలో మన గొడవ వచ్చి పీటర్ హైన్స్ వాళ్ళు తీసేస్తే పీటర్ హైన్స్ వచ్చి ఇక్కడ వచ్చేసి పెట్టాడు. ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. వీళ్ళంతా చేశారు మనకి. చేస్తే ఇవాళ వాడు వచ్చి ఏ పరిస్థితికి వచ్చామంటే మొత్తం మన్నే ఇక్కడి నుంచి తీసుకెళ్లే పరిస్థితికి వచ్చాం.
వచ్చారు అంటే చాలామంది వచ్చి ఇక్కడ యూనియన్లో చేరారు. ఇక్కడ అక్కడ వాళ్ళు
వాళ్ళు కాదంటే వచ్చేసారు చేశారు.
వచ్చారు. అదే
చిన్మయికి కూడా చెప్పాం కదా, అక్కడ కాదంటే ఇక్కడ కార్డు ఇచ్చాం. ఇప్పుడు రీసెంట్ కదా, 3-4 years back ఇచ్చి అక్కడ పని చేయలేకపోతే కాదు చిన్మయికి పీటర్ హైన్స్ కూడా ఇచ్చాం ఇక్కడ.
అవును. పీటర్కే చిన్నమైకి పీటర్ హైన్స్ కూడా అట్లానే కదా వచ్చింది.
సో ఇట్లా పీటర్ హైన్స్ అప్పటికి టాప్ మాస్టరు, రాజు మాస్టర్ అప్పటికి top master, Chinmayi top singer, top dubbing artist.
top అవును.
ఆవిడని కూడా వాళ్ళు అక్కడ ఆపితే ఇక్కడికి తీసుకొచ్చేసాం మనం ఈ మధ్య
అదే ఈ ఇష్యూ వల్లే ఆమెను ఆపేశారు అక్కడ.
4 years back. So ఇట్లా మనం తీసుకొచ్చి తీసుకొచ్చి మన దగ్గర నుంచి తీసుకొచ్చి వెళ్ళాం. మన అసలు ముందు మనకి కాన్ఫెడరేషన్లోకి వెళ్ళలేము అన్నారు, మన గుర్తింపు రాదన్నారు. అటువంటిది గుర్తింపు రావటం కాకుండా కాన్ఫెడరేషన్కే నేను ప్రెసిడెంట్ అయ్యాను. ఇక అంతకంటే ఏం మనం సాధించాల్సినవన్నీ సాధించేసాం మనం. సో ఇప్పుడు పిల్లలు సాధించారు. వీళ్ళంతా పెద్దాళ్ళు అయిపోయారు. అప్పుడు చాలా చిన్నపిల్లలు, వీళ్ళంతా 25 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు. ఈ పిల్లలంతా వాళ్ళ 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చేసినాయి, వీళ్ళు ఇరగబాతున్నారు ఇప్పుడు. సో ఎంత గర్వంగా ఉంటుంది మన పిల్లలు మన ముందు కళ్ళ ముందు పైకి వస్తాయంటే.
పైకి వస్తుంటే అంత పేరు తీసుకొస్తుంటే మనకి.
అంటే వాళ్ళకి ఫుడ్ కూడా లేకుండా పోతారు అనుకున్న బ్యాచ్ ఇవాళ దేశం గర్వించే స్టేజ్కి తీసుకెళ్ళినాక వాళ్ళని చూసి మనం గర్వపడతాం కానీ ఈర్ష్య పడతాం. ఎందుకు ఈర్ష్య పడతాం?
అవును.
పడతామని ఎవడన్నా చెప్తే దానికి నేను దానికి బాధపడతాను. నేను పడుతున్నాను అని చెప్తా అంటే నేను బాధపడుతున్నాను, నాకు వేరే దానికి ఏం బాధ ఉంటుంది కానీ. సో ఇట్లా జరుగుతుంది.